హాయ్ అందరికీ, మేమైతే ఈరోజు త్రిశక్తి టెంపుల్కి పోతున్నాం. ఇది ఇబ్రహీంపట్నంలో ఉంది. ఇక్కడైతే ఆ త్రిశక్తి టెంపుల్ అని పేరు ఎందుకు వచ్చిందో అదైతే నాకు తెలియదు. అంటే ఎవరన్నా ఉంటే అడిగేదాన్ని, కానీ అక్కడ నాకు ఎవరు కనిపించలేదు, అందుకే నేను అడగలేదు. కాకపోతే అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఏముంది అంటే దేవతలు, మనుషులు కాదు. ఎవరెవరు అంటే దేవుళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఆంజనేయ స్వామి, శివుడు, ఇంకా సరస్వతి మాత, అంటే దేవతలు ఉన్నారు. నేను వీడియో ఫుల్ వీడియో మొత్తం పెట్టిన ఆ టెంపుల్ మొత్తము. మీరు ఏమంటారు లాస్ట్ వరకు చూడుర్రి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు ఒకవేళ పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రిన్స్ ఆడుకో మొక్కు మొక్కు నాన్న, మొక్కు మొక్కు. ఇక్కడ చూసుకున్నా మొక్కు, నా దగ్గర.
ఏం పోజ్ ఇచ్చింది.
అటు అటు మొక్కుతారు.
అక్కని మొక్కినట్టుంది.
మొక్కు. ప్రిన్సిదా ఇక్కడ తిరిగావా?
తిరుగుర్రి, నువ్వు తిరిగితే నేను తిరిగినట్టు.
లే పైకి లే, నిలబడు నిలబడు, లే పైకి లే.
చెంపలేసుకో.
ఇక్కడ. మొక్కు.
ఏమో నాకేం తెలుసు.
మొక్కు నాన్న, మొక్కు మొక్కు మొక్కు.
ఫస్ట్ మొత్తం తిరగాలి, లాస్ట్ నవగ్రహాలు తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలి.
మా సైడు అట్లా తిరగ ఫస్ట్ ఇది ఈ తర్వాతనే కాళ్ళు కడుక్కొని
నవగ్రహాలు
ఫస్ట్ నవగ్రహాలు తిరిగినాకనే అన్ని గుళ్ళకు.
ఫస్ట్ నవగ్రహ తిరగాలి.
అంటే మేము అంటున్నాం
మిగతా దేవుళ్ళు అన్ని మొక్కిన తర్వాత మళ్ళీ మొక్కుతాం.
ఒకసారి అయ్యవారిని అడుగు.
అయ్యో
నేను తొమ్మిది సంవత్సరాలు మాలేసుకున్నా.
ఫస్ట్ యుగాలు అన్ని.